అటు ప్రభుత్వానికి కానీ ఇటు ప్రతిపక్షానికి కానీ అందరినీ మేము కోరుకునేది ఒకటే, పలాస జిల్లా కావాలి. పలాస జిల్లా కోసం రెండు సంవత్సరాలుగా వివిధ మాధ్యమాల్లో చాలా ప్రకటనలు జరిగేవి. కానీ పలాస జిల్లానైతే ప్రకటించలేదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, పలాసకి జిల్లా ఇస్తే పలాస మరింత అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. దీని కొరకై మీడియా మిత్రులు గతంలో చర్చా వేదిక కార్యక్రమం నిర్వహించాం. రాజకీయాలకు అతీతంగా ఐదు వందల మంది ప్రజా సంఘ నాయకులైతేనేమి, విద్యా విద్యార్థి సంఘ నాయకులైతేనేమి, పలువురు పెద్దలైతేనేమి పాల్గొని సంఘీభావాన్ని తెలియజేశారు. అలాగే నేడు పలాస గాంధీ విగ్రహం వద్ద అదే ఐదు ఛానళ్ళ నిర్వాహకులు పలాస జిల్లా కోసం దీక్షను చేపట్టాం. ఈ దీక్షను కూడా అందరూ సంఘీభావం తెలియజేసి పలాస జిల్లా కోసం మరింతగా సపోర్ట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.